Hi hello welcome back to my channel. నేను మీ వరుణ్. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూశారు కదా, పద్మనాభ స్వామి టెంపుల్ మన పద్మనాభంలో ఉంది. ఇది యాక్చువల్లీ విశాఖపట్నం జిల్లాలో ఉన్న పద్మనాభం మండలంలో ఈ ప్రాంతం, ఈ టెంపుల్ అయితే ఉంది, ఈ ఆలయం. ఇంకెందుకు వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూసేయండి, ఒక్కొక్కటి చెప్పుకుందాం. విశాఖపట్నం జిల్లాలో ఎన్నో దైవక్షేత్రాలు ఉన్న పద్మనాభం మాత్రం తన ప్రత్యేకతతో నిలుస్తుంది. ఎందుకంటే శాంతమైన పర్వత ప్రాంతం, ప్రకృతితో నిండి ఉండే ఈ ప్రాంతంలో రెండు ప్రసిద్ధ దేవాలయాలు భక్తుల మనసులను ఆకట్టుకుంటుంటాయి. ఒకటి anantha padmanabha swamy కొండ మీద నిలిచి ఉంటే, కిందన కుంతి మాధవ స్వామి ఆలయం ఒకటి ప్రత్యేకతగా నిలుస్తుంది. ఈ రెండు ఆలయాలు పౌరాణికత, చారిత్ర, ఆధ్యాత్మికతను గుర్తు చేస్తుంది. వీడియో చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ దాటగానే మనకి లెఫ్ట్ సైడ్లో కుంతి మాధవ స్వామి టెంపుల్ ఉంటుంది. ప్రజెంట్ అయితే కొండ మీద ఆలయ దర్శనాలు అనేవి నిలిపివేశారు. ఎందుకంటే ఐదు ఈ నెల మే నెల ఐదో తారీఖు నుంచి ఆ గుడి పునఃప్రారంభం అవుతుంది. సో కన్స్ట్రక్షన్లో ఉంది Anantha Padmanabha Swamy temple present. Past time పిడుగుపడడంతో దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ఐదో తారీఖు నుంచి పునఃప్రారంభం అవుతుంది. భక్తులందరూ అనంత పద్మనాభ స్వామికి విచ్చే టెంపుల్కి వెళ్ళవచ్చు. ఇదైతే కుంతి మాధవ స్వామి టెంపుల్. ఇక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు కిందన. సో ఈ ఆలయం అయితే చూడండి ఎంత పురాతనమైన ఆలయమో. ఆలయ శిల్పి చూడండి, కట్టడాలన్నీ కూడా ఆ స్తంభాలు కానీ ప్రాకారాలు కానీ చూడండి ఎంత బాగుంటుందో. పాండవులు భీముడు ఇక్కడ పూజ చేసేవారని ప్రసిద్ధి ఈ టెంపుల్లో కూడా. ఇది పద పన్నెండవ శతాబ్దానికి చెందిన ఆలయం. ఈ కుంతి మాధవ స్వామి ఆలయం చుట్టూ ప్రాకారాలు మీకు ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఎంత మూల స్తంభాలు ఎంత బాగున్నాయంటే ఆ చుట్టూ ప్రాకారాలు కూడా చాలా బాగున్నాయండి. కన్స్ట్రక్షన్ అయితే చాలా పురాతనమైనది, చోళుల కాలం నాటిది అనుకుంటాను ఇది ఖచ్చితంగా. అండ్ ఇక్కడ చూడండి ఆ శిల్పి శిల్పకళలు చూడండి. అలాగే ఈ గోపురం చుట్టూరు దశావతారాలని ఎలాగ చూపించారో చూడండి. ప్రతిదీ కూడా ఈ గోపురం చుట్టూరు దశావతారాలని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చుట్టూ ప్రాకారం అన్నమాట. ఇదంతా ఆలయం చుట్టూరు ఇది గోపురం. చూడండి, నేను ముందరికి వెళ్ళి చూపిస్తున్నాను. దశావతారాలన్నీ కూడా ఎంత క్లియర్గా కన్స్ట్రక్ట్ చేశారో. ఇది ఒక వన్ ఆఫ్ the ఏంటంటే మన మాధవస్వామి పంచమాధవ స్వామి ఆలయాల్లో ఇది ఒక చిట్ట చివరి ఆలయం. ఇది యాక్చువల్లీ ఇది కుంతి మాధవ స్వామి ఆలయం. అంటే కుంతీదేవి స్వయంగా వచ్చి నిర్మించిన ఆలయం అన్నమాట ఇది. పాండవులు అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసినప్పుడు వచ్చి కుంతీదేవి పాండవుల కోసం శ్రీకృష్ణ భగవానుని పూజించిన ప్రదేశం అన్నమాట ఇది. చూడండి ఎంత బాగా కట్టారో అప్పుల్లోనే ఈ టెంపుల్ నిజంగా. తర్వాత దీన్ని విజయనగర సామ్రాజ్యం రాజులు మన అశోక్ గజపతి రాజు వారు రాజుగారి వాళ్ళ పూర్వీకులు అందరూ కలిపి ఈ టెంపుల్ని ఇంకా బాగా డెవలప్ చేయడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, పూజారి గారితో మొత్తం మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం పద్మనాభ స్వామి ఆలయం గురించి, కుంతి మాధవ స్వామి ఆలయం గురించి.
కృతేషు నారసింహస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరో వాసుదేవస్య. ఈ స్వామివారు కొండ మీద అనంత పద్మనాభ స్వామివారండి. ద్వాపరయుగంలో పంచపాండవులు అరణ్యవాసం చేసిన తర్వాత అజ్ఞాతవాస సమయంలో ఈ శిఖరం మీద కొంతకాలం ఉన్నారు. ఈ అజ్ఞాతవాస సమయంలో పంచపాండవులు ఎవరికంటా పడినా మళ్ళీ అరణ్యవాసము అజ్ఞాతవాసం చెయ్యాలి కాబట్టి శ్రీ మహావిష్ణు అవతారమైనటువంటి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించగా స్వామి ప్రత్యక్షమైన మట్నే స్వామి మా అరణ్యవాసాన్ని దిగ్విజయం చేశారు, అలానే మా అజ్ఞాతవాసాన్ని కూడా జయప్రదం చేయమని పంచపాండవులు శ్రీకృష్ణ పరమాత్మని ప్రార్థించగా శ్రీకృష్ణ పరమాత్ముడు నేనంటే ఇక్కడ ఉండటం కుదరదు, నా చిరునామాలు వ్యక్త అవ్యక్తంగా కని కనిపించినట్లుగా శంకు చక్రము నామము లక్ష్మీదేవి అనంతుని శిఖరం మీద పెట్టి వెళ్తాను, నన్ను సేవించుకోండి. అనంతుడనేవాడు నాకు అత్యంత ప్రీతికరమైన వాడు. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంతవ్రతం అనేది ఒకటి ఉన్నది, అది చేసుకున్నట్లయితే విజయాన్ని పొంది రాజ్యాభిషక్తులవుతారని చెప్పగా పంచపాండవులు స్వామివారిని సేవించుకొని భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంతవ్రతము చేసుకున్న తర్వాత కొద్ది రోజులకల్లా వాళ్ళకు విజయం చేకూరి వాళ్ళ రాజ్యానికి వెళ్తారండి. అందుకే ఆ రోజు విజయదశమి అని పేరు. ఇక్కడ స్వామివారు స్వయంభూ వెలిసిన స్వామివారండి. మీకు మొత్తం కనిపిస్తున్న కూడా సాలగ్రామశిల, మధ్యలో కనిపిస్తున్న నామము, కుడి పక్కన చక్రము, ఎడం పక్కన శంకు. ఇక్కడ నిదర్శనం ఏమిటంటే స్వామి నేటికి కూడా సర్పరూపంలో సంచరిస్తూ ఉంటారు, అదొక నిదర్శనం అండి. ఇంకొకటి ఏమిటంటే మన వరల్డ్ మొత్తం మీద కూడా స్వయంభూ వెలిసిన పద్మనాభ స్వామి మనకి ఇక్కడ ఒక్క చోటనే ఉన్నది. కేరళలో త్రివేంద్రంలో ఉన్న స్వామివారు కూడా ప్రతిష్ఠించిన విగ్రహం చెప్తే స్వయం వ్యక్తం కాదండి. ఈయన కుంతీదేవి ప్రతిష్ఠించిన మాధవ స్వామి. పంచపాండవుల తల్లి కుంతీదేవి కుమారులు అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళారని దిగులుతో చింతతో ఐదు చోట్లకి తీర్థయాత్రలకు వెళ్తారు. ఈ ఐదు చోట్ల కూడా మేనల్లుడైనటువంటి శ్రీకృష్ణుని ప్రతిష్ఠించుకుంటూ వస్తుందండి. ఎందుకయ్యా అంటే పంచపాండవులు అరణ్యవాసం అజ్ఞాతవాస సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందించారు కృతజ్ఞతతో మేనల్లుని ప్రతిష్ఠించుకుంటూ వస్తుంది. ఒకటి కాశీ, రామేశ్వరం, ప్రయాగ, పిఠాపురం, పద్మనాభం. కాశీలో బిందుమాధవ స్వామి, ప్రయాగలో వేణుమాధవ స్వామి, రామేశ్వరంలో సేతుమాధవ స్వామి, పిఠాపురంలో సుందరమాధవ స్వామి, చివరి క్షేత్రంగా శ్రీకృష్ణుడు కోరిక మేరకు ఇక్కడ కుంతి అని పేరు వచ్చిన తర్వాత మాధవుడు అని వస్తుందండి. ఈ ఐదు క్షేత్రాలను కూడా పంచమాధవ స్వామి క్షేత్రాలు లేదా కుంతి మాధవ స్వామి క్షేత్రాలు అంటారు. వీరు వీరు సామ్రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత మన విజయనగరం సామ్రాజ్యం పూసపాటి వంశీకుల సామ్రాజ్యం ఏర్పడిన తర్వాత విజయనగరం రాజాగారి కలలో స్వామివారి దర్శనమిచ్చి ఫలానా అనంతగిరి మీద వెలిశాను, దేవాలయం నిర్మాణం చేయమని ఆజ్ఞాపించగా మన విజయనగరం రాజాగారు మొత్తం కూడా నూట నాలుగు దేవాలయాలు నిర్మాణం చేశారండి. ఆ నూట నాలుగు దేవాలయాల్లో ఈ రెండు దేవాలయాలు ఉన్నాయి. కొండ మీద anantha స్వామి, కొండ దిగువన కుంతీమాధవ స్వామి. ఈ దేవాలయాల నిర్మాణం జరిగి సుమారు ఆరు వందలు ఆరు వందల యాభై సంవత్సరాలు అవుతుందని చరిత్ర చెబుతుందండి. స్వామివారి వెలిసి మాత్రం ద్వాపరయుగంలో వెలిసిన పద్మనాభ స్వామి, ద్వాపరయుగంలో కుంతీదేవి ప్రతిష్ట మాధవ స్వామి. ఇది రెండో యుగం జరుగుతూ ఉన్నదండి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా నాలుగు పెద్ద ఉత్సవాలు జరుగుతాయండి. భాద్రపద మాసంలో అనంత పద్మనాభ స్వామి వ్రత వ్రతాలు, ఆశ్వీజ మాసంలో స్వామివారి పవిత్రోత్సవాలు, కార్తీక మాసంలో రాత్రిపూట అమావాస్య కలిగిన రోజున దీపోత్సవం అని తైల దీపాలంకరణ సేవ జరుగుతుందండి. ఈ పన్నెండు వందల డెబ్బై ఎనిమిది మెట్లకు కూడా తైల దీపాలంకరణ సేవ జరుగుతుందండి, దీపోత్సవం అని. ఫాల్గుణ మాసంలో ఏకాదశి కళ్యాణం, త్రయోదశికి తెప్పోత్సవం, పౌర్ణమికి రథయాత్ర జరుగుతుందండి. చిన్న చిన్న ఉత్సవాలు వచ్చి ధనుర్మాస సేవ, ముక్కోటి ఏకాదశి, గోదా కళ్యాణం, స్వామివారికి చందనోత్సవం, నవనీతోత్సవం, లక్ష తులసి పూజ కార్యక్రమాలు జరుగుతాయండి. ఇక్కడ జరిగే ఉత్సవాలు ఇవి. రేపు మే ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా కొండ మీద అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయ రీకన్స్ట్రక్షన్ అయిపోయింది. సంప్రోక్షణ శిఖర ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది.
చూశారు కదండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోస్తో త్వరలోనే మేము ముందుకు వస్తాను. Stay tune for more videos. Thank you so much.